Hi friends, welcome to our channel Vizag Real Estate T V. ఈరోజు మన ఛానల్లో ఈ యొక్క వీడియో అనేది పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఇందులోనే ఈ యొక్క మ్యాంగో ట్రీస్తో పాటు అదేవిధంగా ఈ చెట్ల మధ్య ఉన్నటువంటి గ్యాప్స్లో కూడా ఈ బజ్జీకి సంబంధించినటువంటి ఈ యొక్క మిర్చి సాగు అనేది చేస్తున్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ వచ్చేసరికి మొత్తం కూడా త్రీ ఏకర్స్గా ఉండి ఉన్నది. అయితే ఇప్పుడు మనం ఈ యొక్క ల్యాండ్ డీటెయిల్స్ అనేవి వెళ్ళి చూద్దాం. ఇది మనకి అనంతపురం డిస్టిక్, అదేవిధంగా బొమ్మన్కాల్ మండల్, కురువల్లి అనే విలేజ్కి టూ కిలోమీటర్స్ దూరంలో ఉంది ఈ ల్యాండ్. అంటే ఇది కర్ణాటక అదేవిధంగా ఆంధ్రాకి బార్డర్ అండి. ఈ బార్డర్కి మన ఆంధ్ర బార్డర్లో ఈ యొక్క ల్యాండ్ అనేది ఉండి ఉన్నది. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ యొక్క కాస్ట్ వచ్చేసరికి మొత్తం ఒక్కొక్క ఎకరం ధర లక్ష పదివేలుగా పడుతుంది. మొత్తం త్రీ ఏకర్స్ కూడా కాంపాక్ట్. ఈ యొక్క ల్యాండ్ బ్యాక్ సైడు ఈ యొక్క రైతు కావాలని చెప్పేసి ఈ యొక్క ఫెన్సింగ్ అనేది వేయించారు. ఈ యొక్క చుట్టూర్తా కూడా ఈ యొక్క ల్యాండ్కి అయితే ఫెసిలిటీ అయితే అన్ని విధాల ఉండి ఉన్నది. కాబట్టి దీనికి రోడ్డు ఫెసిలిటీ అయితే లేదు. అదేవిధంగా వాటర్ సదుపాయం కూడా లేదు. అయినప్పటికీ ఈ యొక్క ల్యాండ్ కలిగిన ఓనరు తన యొక్క ట్రాక్టర్ ద్వారా ఈ యొక్క వాటర్ని సప్లై చేసుకుని ఆ యొక్క మొక్కలకు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క మామిడి చెట్లు ఆల్రెడీ కొంచెం ఏజ్కి వచ్చాయి. అదేవిధంగా కింద ఈ యొక్క గ్యాప్స్లో వేసినటువంటి ఈ యొక్క మిర్చి సాగు మాత్రం ఈ యొక్క వాటర్ అవసరం కాబట్టి ఆ యొక్క వాటర్ని ఆ ట్యాంకర్ ద్వారా తను తోలుతూ ఉంటారు. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఈ యొక్క సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా సరే మీరు ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి అందరికి కూడా ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఈ ల్యాండ్కి ఇక మనం డాక్యుమెంట్స్ విషయానికి వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ ఈ యొక్క రైతు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రైతు పేరు వచ్చేసరికి మనకి విజయకాంత్గా చెప్పి ఉన్నారు. ఆ యొక్క రైతు పేరు మీద ఈ యొక్క త్రీ ఏకర్స్ అనేది మొత్తం కూడా రిజిస్ట్రేషన్ అయి ఉన్నది.
కాబట్టి మీకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ప్రాబ్లం ఉన్న ఎడల మన ఛానల్లో వీడియో అనేది అప్లోడింగ్ అనేది జరగదు. కాబట్టి ఎవరైనా సరే తీసుకోవాలని మీరు కోరుకున్నట్లయితే ఈ యొక్క రెవెన్యూ రికార్డ్స్ సంబంధించినటువంటి కూడా అన్నీ కూడా కరెక్ట్గా ఉండి ఉన్నవి. ఈ త్రీ ఏకర్స్ మొత్తం కూడా కాంపాక్ట్ కాబట్టి మీకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అదేవిధంగా మీకు అన్ని విధాలా కూడా ఈ ల్యాండ్ అనేది సదుపాయం అయితే కలిగి ఉంటుంది. మరియు మీరు ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మీకు కరెక్ట్గానే ఉండి ఉన్నవి మీరు తీసుకోవడానికి. మరియు ఈ యొక్క సాడ్ మూమెంట్ ఏంటంటే ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి ఓనరు ఈ యొక్క కొంచెం తన యొక్క ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల తను కొన్ని సిచ్యువేషన్స్ అనేవి తను ఫేస్ చేస్తున్నారు ఇప్పుడు. కాబట్టి దానికి కారణం చేత ఈ యొక్క త్రీ ఏకర్స్ అనేది అమ్ముకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో అక్కడ ఏమైతే డెవలప్మెంట్ అయితే లేదంట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క ల్యాండ్ అనేది తీసుకోండి. తీసుకొని అక్కడ మీరు ఈ యొక్క ప్లాట్స్ కానీ ఏ విధంగానైనా సరే మీరు అమ్ముకోవడానికైతే వీలుగా ఉంటుంది. మీరు తక్షణమే ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి ఎవరైతే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకు కూడా మీరు షేర్ చేయండి. ఈ ల్యాండ్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. Thank you for watching my dear friends.